సుంకాలు వెంటనే రద్దు చేయాలి. సుంకాలు వెంటనే రద్దు చేయాలి. అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారు వెంటనే చర్యలు తీసుకోవాలి. దుసురుగా వ్యాపారస్తుల మీద దుసురుగా ప్రవర్తించిన వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. వ్యాపారస్తుల మీద దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. వ్యాపారస్తుల సంఘం, చిరు వ్యాపారస్తుల సంఘం, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. ప్రభుత్వం వెంటనే సుంకాలను రద్దు చేయాలి. ప్రభుత్వం వెంటనే అధిక సుంకాలు వసూలు చేస్తున్న వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అధిక వసూ సుంకాలు వసూలు చేస్తున్నపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. చిరు వ్యాపారస్తులపై దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. చిరు వ్యాపారస్తులపై దుసురుగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు వెంటనే తీసుకోవాలి. చిన్న వ్యాపారస్తుల సంఘం, చిన్న వ్యాపారస్తుల సంఘం, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
మీరే గ్రామ పంచాయతీ.
మీరే కదా మేడం. కలెక్టర్కి ఇచ్చొచ్చి ఫోన్ చేసినా కానీ ఇంతవరకు
ప్రతి దాని మీద వసూలు చేస్తున్నాం మేడం. గతం కన్నా
మూడు బండ్లకి
యాభై రూపాయలు పెంచడానికి నూట యాభై రెండు వందల రూపాయలు వసూలు చేస్తారు.
వాటి కూడా
ఇవాటి సార్ కూడా లేదు.
మళ్ళీ సార్ వచ్చేంత వరకు ఉంటుంది మేడం. వాళ్ళకి లేదు మేడం, మా సమస్య ఒకరి ఈ వాడి సారు వినడం లే మేడం.
సమస్య ఒకరితో కాదు, కలెక్టర్ దగ్గర రెండు రెండు సార్లు వచ్చేసినాం.
ఈ వాడి సార్కి వినడం లేదు, మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోపోలే అనే రకంగా మాట్లాడుతున్నారు.
కన్నా దుస్తులుగా మాట్లాడుతున్నాం మేడం. అసలు వ్యాపారం మీరు మీరు ఉండొద్దంటే వ్యాపారం చేయండి. అంగడి పెట్టొద్దండి, ఆ ఊరిలో మీరు బతకని మాకు చెప్పనీక మా ఇష్టం, మేము ఎంత వసూలు చేస్తాం.
మేడం
సుంకం వసూలు చేస్తామంటున్నారు.
లక్షలు లక్షలు కాదు మేడం, వాళ్ళు లచ్చలు లచ్చలు పెట్టి వాళ్ళు పెంచుకొని పాటలు పెంచుకొని వాళ్ళు వాడుకొని వ్యాపారస్తుల మీద పడి వసూలు చేస్తామంటే ఎట్లయితుంది మేడం అది?
ఎక్కడ ఎంతనైనా వాడుకున్న సుంకము కట్టే మాత్రం ఒకటే కడతాం మేడం.
లచ్చలు పెట్టి వాడి మేము వసూలు చేసుకొని ఉండేది అంటున్నారు వాళ్ళు.
మీరు లక్షలు లక్షలు పెంచుకొని సుంకం మనం కట్టాలంటే కట్ట
కాదు
లేదు మేడం, దాని పరంగా మాకు
ఆ బోర్డే లేదు మేడం.
దాని బోర్డే లేదు మేడం అది.
గజెట్ ప్రకారంగా ఇస్తామని చెప్తున్నాం మేడం, గజెట్ ప్రకారం ఇస్తామని చెప్తున్నాం.
గజెట్ ప్రకారం ఇస్తా అంటున్నాం.
మార్కెట్ మేము కొన్నాం, మార్కెట్ మేము కొన్నాం, పంచాయతీ చెప్పుకోపోండి అంటారు.
మొత్తం మేడం, మొత్తం టోటల్
టోటల్ మేడం, టోటల్.
వెల్దుర్తి టౌన్ మొత్తం మేడం.
చిన్న బండ్లు దొబ్బుకుంటే పోయేటివే. అరటి పండ్లు, తర్వాత టీ బండ్లు, చికెన్ షాపులు, అన్నిటి బండ్ల మీద మేడం.
వెయ్యి కుటుంబాలు పైగా ఉన్నాయి మేడం. వెయ్యి కుటుంబాలు పైగా ఉన్నాయి.
రెండు వేల కుటుంబాలు ఉంటాయి.
రసీదులు మేడం ఎనిమిది వందలు మేడం చికెన్ షాప్.
పోయిన సంవత్సరం నాలుగు వందలు ఇస్తుంటే ఈ సంవత్సరం ఎనిమిది వందలు నెలకది.
మళ్ళా ఆదివారం వాళ్ళకి సపరేట్.
మళ్ళీ ఆదివారం సపరేట్.
ఆదివారం అయితే పెద్దది ఇంకా.
ఇదే మంచిది. కలెక్టర్ సార్కి రెండు సార్లు ఇచ్చినాము, పంచాయతీ బోర్డుకు పోయి వచ్చినాము, ఊర్లో మార్కెట్లో కొట్లాడినాము.
ఎవరికైనా చెప్పుకోండి అంటుంటారు.
మీరు ఎవరికైనా చెప్పుకోండి, మేము కొన్నాము, మేము కొన్నామంటున్నారు వాళ్ళు.
వాళ్ళ మార్కెట్ కాదు కదా అది, మార్కెట్ అది.
మేము కొన్నాము, డబ్బులు పెట్టాము. మేడం, కూరగాయలు మార్కెట్లో పెట్టుకుంటే ఇట్లా ఖాతా తంతున్నారు తీసేయండి. మేము వేరే వాళ్ళు పెట్టిస్తాం ఖాతా తంతున్నారు. శేఖర్
నేను చెప్తే ఎలా నేను కొన్నా, నువ్వేమో చెప్పడానికి నాకు సంవత్సరం వరకు అర్థం నువ్వేమో చేయడానికి లేదు అన్నాడు.
ఒకవేళ ఏదైనా పని పడి
దౌర్జన్యం చేయకూడదు కదా మేడం.
ఒక ఆదివారం పెట్టకుంటే ఆ ఆదివారం డబ్బులు కూడా ఇవ్వాలంట, రెండు రోజులు కూడా.
లేదు మేడం, మీరు పిలిపించి మాట్లాడేసరికి మేము ఇక్కడే ఉంటాం.
మరి ఆయన అట్లా
సామి, ఓ సామి, ఆమె వికలాంగురాలు ఉంది కదా, ఆమె చెప్ప ఆమె పిలుచు.
మేడం, ఆ బాబు, ఆ బాబు, వికలాంగుడు, ఆ బాబు, ఆ బాబు. ఆ, మేడం మేడం ఈ- ఈ బాబు ఈ బాబు చెప్తాడు మేడం, ఈ బాబు చెప్తాడు.
కొంచెం బయలుదేరండి, కొంచెం బయలుదేరండి, మీడియా తీసుకుంటే బయలుదేరండి.
నూట యాభై రూపాయలు ఇస్తే వ్యాపారం చేయి, లేకపోతే లేదు.
పది రూపాయలు ఇచ్చేది ఇరవై రూపాయలు అడుగుతున్నారు మేడం. ఏ అమ్ముకుంటే అమ్ముకో, జంగే లేకుంటే జంగే అంటున్నారు మేడం.
అర్జీ బా- అర్జీ
ఏమని చెప్పారా?
రమ్మని చెప్తే లేడని కర్నూలు పోయినాడు అని చెప్పారు. నంబర్ తీసుకున్నాను.
ఆయన కర్నూలుకే పోలేదు మేడం. ఆఫీసర్తో ఫోన్ చేసి నేను బయట ఉన్న ఆడ ఉన్నా అని చెప్పడం తప్ప, బొంకిచ్చి మాట తప్ప వేరే మాట రావు ఆయనకి. ఆయన ఊర్లోనే ఉన్నాడు.
మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడంతా ఇంకా పది రూపాయలు వస్తారు.
దౌర్జన్యంగా వసూలు చేస్తున్నారు సార్ చాలా. ఇప్పుడు మనం పోయి కంప్లైంట్ ఇచ్చినాం కదా మీకు ఇప్పుడు సార్ చెప్పండి సార్.
పోయిన వారం నూట ముప్పై తీసుకున్నాడు సార్. నిన్న ఆదివారం మళ్ళీ నూట యాభై తీసుకుంటే లేకుండా అంటున్నాడు. నువ్వు రేపు వారం అంగడి అయ్యాక అంటాడు. అంతే ఇస్తే తీసుకోవడం లేదు సార్. సార్ పక్కన.
లేకపోయినాడు.
కాదు, వచ్చి
అది దాడి చేస్తున్నాడు, దాడి చేస్తున్నాడు.
కాళ్ళతో కూరగాయలు పెట్టుకుంటే కాళ్ళతో అంటున్నాడు.
అంటున్నాడు.
ఒకటి ఇంకో మేము ఒకటేసారి వెంటనే తీసేయగలము. నోటీస్ ఇచ్చినారు, నోటీస్ ఇచ్చేసి తినకుంటే మాత్రం
ఒక రెండు నోటీసులు మూడు నోటీసులు ఇచ్చేసి మళ్ళీ వేలం రద్దు చేసేసి మళ్ళీ కండక్ట్ చేస్తే సరిపోతుంది.
వాళ్ళకి అప్పుడు కానీ కుదరదు కదా.
అంతే.
చెప్తే అర్థం కాదు. మేము ఈ
అయినా కూరగాయలు కాళ్ళతో
మళ్ళా ఇంకోటి ఏమంటున్నాడు సార్? ఆ, ఇంకో మాట ఏమంటున్నాడు అనుకోండి, ఈ రోజు పొద్దున ఈ రోజు పొద్దున సార్ ఇంకో మాట ఏమంటున్నాడు?
మీకు ఎక్కువ ఖర్చు వచ్చింది, ఎక్కువ ఆయన ఇస్తే తీసుకోవాలి అంతే కదా.
మీరు ఎన్ని మాటలు వినా ఏం అర్థం
అంతే కానీ
అయినా కానీ సార్ ఒక బోర్డు పెట్టించాలి ఫస్ట్ రేట్లు.
ఆ, ఈ రేట్ల ప్రకారం గజెట్ ప్రకారం
పంజాబ్లో ఏ రేట్స్ బోర్డు పెట్టలేరు.
బోర్డు పెట్టలేదు.
ఇప్పుడు చికెన్ సెంటర్
చికెన్ సెంటర్లో పోయినసారి నాలుగు వందలు పుచ్చుకున్నాడు మేడం, ఇప్పుడు ఎనిమిది వందలు పుచ్చుకున్నాడు. అంటే డబల్.
సార్ పోటీ పడింది మేడం, పోటీ పడి ఎక్కువ పాడినారు వాడడం
ఎవరు పాడవాలి?
వందలు వాడుకుని సంవత్సరానికి నాలుగు వందలు పెరుగుతుంది కదా సార్.
అదే అదే సార్ నేను మొదటి నుంచి అదే చెప్తాను.
మేము గజెట్ గజెట్ ప్రకారం ఏ విధంగా ఉందో ఆ విధంగా మేము కడతామని చెప్తున్నాం సార్ మేడం. ఎందుకంటే
ఇది వేలాలైనాక ఒక నోటీస్ బోర్డు ఇంత ఇంత ఫలానా ఇంత
ఆ, ఇంకోటి మనకు రిసిప్ట్ రాసేయండి, చందాలు పెట్టుకున్నారు ఎవరు లేదు మేడం.
రిసీట్స్ లేవా?
రిసిప్ట్లు అసలు లేదు మేడం. వాళ్ళ ఇష్టానుసారం వసూలు తీసుకోపోతున్నారు కానీ రిసిప్ట్లు ఇవ్వట్లేదు.
లక్ష్మణానికి.
మా అత్త కూడా ఇస్తలే సార్.
అసలు
మన రేట్లు తక్కువ ఉంటాయి కదా మేడం. అది రసీదు ఇస్తే వీళ్ళు ఇదే అమౌంట్ కదా వీళ్ళు అడుగుతారు కాబట్టి అది రసీదు ఇయ్యాలి.
ఇయ్యాలి.
ఇయ్యాలి కదా సార్ అది.
ఇయ్యకపోతే ఎట్లా?
నోటీసులు ఇచ్చి రద్దు చేసేయండి అంతే.
అసలు రసీదు అడిగితే ఇవ్వడమే లేదు.
డబ్బులు తీసుకుంటారా?
డబ్బులు తీసుకుంటారు.
మళ్ళీ ఏమంటాడు, రెండు వందలు ఇస్తే రసీదు ఇస్తా అంటాడు.
మిమ్మల్ని ఎట్లా నిలబెట్టినారో అట్లా రసీదు ఇచ్చాను, మీరు నిలబెట్టండి.
వీళ్ళు వ్యాపారం వ్యాపారం మేడం, అప్పుడప్పుడు వ్యాపారం జరుగుతుంది సార్.
గవర్నమెంట్ ఎంత పంచాయతీ ఎంత ఫిక్స్ చేసిందో ఆ రేట్ల ప్రకారం కడతామని చెప్పండి. ఆ రేట్ అది ఆ కాపీ తీసి చూపిండి సార్ మాకు, అంతే కడతాము. మాకు దానికే రసీదు ఇవ్వండి, మేము మళ్ళీ తర్వాత మేము ఆఫీసర్కి కంప్లైంట్ చేస్తాం.
అది చ- సంతలో అదే మాట మాట్లాడినా వినడం లేదు సార్.
అదే మాట్లాడారు సార్, అదొకటి
వీడియో సార్
ఒకసారి
ఒకసారి.
ఇప్పుడు అన్ని మా- మార్కెట్లో కూడా అంత అట్లా మాట్లాడినాం సార్. ఆయన
కలెక్టర్ సార్ ఆ వీడియో చూపించినారా?
పెట్టినా పెట్టినా ఆయనకి కలెక్టర్ సార్ గారికి
మూడు నోటీసులు ఇచ్చేసి
ఎందుకంటే మేడం మార్పు వచ్చే పని అయితే ఏదో ఒకసారి ఏదో ఒకసారి చూసుకుని పోతారు. కూరగాయలు పెట్టుకునేటప్పుడు కాల్చేస్తున్నారు కదా మేడం, అది మార్పు వచ్చే పని అయితే వేరు ఉంటుంది.
రా, ఇన్ని దగ్గర కూడా మంచిగా కనపడుతుంది.
ఇప్పుడు మనిషి మనిషి ఉన్నప్పుడు వ్యాపారం
పద్నాలుగు కోపం చూడు.
సరే, నోటీసులు ఇస్తారు. ఆ?
ఈ రకంగా మేడం మాట్లాడాలి.
నూట డెబ్బై ఇచ్చినాడు అప్పుడు ఇంకా
నాకు అది పంపించండి.
సార్ సార్ కూడా పంపి, సార్ కూడా సార్ కూడా పంపి. అవన్నీ కంప్లీట్
అది కూడా మనకు రేపు ఏదైనా మళ్ళీ కోర్టు పోయినా కూడా ఎవిడెన్స్.
ఎవిడెన్స్ ఉంటుంది.
కదా నా-
కోర్టుకి ఎందుకు పోతారులేండి సార్.
రోజు
సంత రోజు
రోజు రోజు అంటే నూట యాభై అంటే ఎక్కువైతుంది.
లేదు, ఆదివారం అయినా ఒక్కరోజు ఆ పాప ఉంగురు పాపనే కదా.
ఇప్పుడు నేను అది కాదు అనేది, అదే ఎక్కువైపోతుంది. ఆమె ఏం సంపాదించుకుంటారు?
ఆ, అదే అదే సార్, అదే సార్ అడిగేది.
మీటింగ్ ఉంది, కొంచెం లేట్గా వస్తాను. కళ్ళు బాగానే సార్.
ఈయన- ఈయన- ఈయన
సుంకాలనే వెంటనే రద్దు చేయలే. వెల్దుర్తి మండలంలో సుంకాలనే వెంటనే రద్దు చేయలే. సుంకాలనే వెంటనే పోరాడతాం, పోరాడతాం. సుంకం వసూలు చేసే వాళ్ళ పోరాడతాం, పోరాడతాం. క్రిమినల్ కేసు పెట్టేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ప్రజలపై దాడులు చేసే వాళ్ళపైన కఠిన కేసు పెట్టే వరకు రద్దు చేయలే సుంకాలనే వెంటనే రద్దు చేయలే. పట్టణంలో సుంకాలనే వెంటనే రద్దు చేయలే. సుంకాలనే వెంటనే.
అధిక సుంకాలను వసూలు చేసి వసూలు చేస్తున్న వారి పైన, అధిక సుంకాలను వసూలు చేస్తున్న వారి పైన, అధిక సుంకాలను వసూలు చేస్తున్న వారి పైన చిన్న వ్యాపారస్తుల సంఘం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వీధిన తిరుగుకుంటూ వీధి వీధి వీధిన తిరుగుకుంటూ ఒక మూడు వందల కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ వీధిలో తిరిగే వాళ్ళని కూడా హింసించి మంచంలో నల్లి మాదిరి రక్తం తాగుతూ వాళ్ళపైన సుంకాలు వసూలు చేస్తున్నారు. ఆ, పంచాయత్ బోర్డు వాళ్ళకు కూడా చాలాసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినాం. కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. ఎండిఓ గారికి కూడా ఇచ్చా ఇచ్చినాం వినతి పత్రం. అయినా వీళ్ళందరినీ లెక్క చేయకుండా వాళ్ళు అధికంగా సుంకాలు వసూలు చేస్తున్నారు. ఆ, కాబట్టి తల మీద బుట్ట పెట్టుకుని బండ్ల ఊర్లో బండ్లో వ్యాపారం చేసే వాళ్ళని కూడా నూట యాభై, రెండు వందలు, ఏదో చికెన్ వారం సండే నాడు చికెన్ కటింగ్ చేసుకొని బ్రతికే వాళ్ళపైన నెలకు ఎనిమిది వందలు ఈ విధంగా వసూలు చేస్తున్నారు. కాబట్టి మనకు ఈమె వికలాంగురాలు కూడా వ్యాపారం చేసుకొని బతుకుతుంది. ఆ- అటువంటి ఆమెకు కూడా నూట యాభై రూపాయలు కావాలి, అట్లయితే బండ్లు పెట్టుకోండి, లేకపోతే లేదు అని ఆమెను బెదిరియడం జరిగింది. ఇప్పుడు మీ పేరేం పేరమ్మా? రాజులమ్మ. ఆ? వజ్ర ఒలిగ దాసరి సంక్షేమ సంఘం రాజులమ్మ మాట్లాడుతుంది.
వ్యాపారం అయితే నూట యాభై రూపాయలు ఇచ్చేటట్టుంటే ఊరు తిరుగు వ్యాపారం, లేదంటే పట్ట కట్టుకొని ఇంటికి పో.
శేఖర్.
అనేది పట్ట
లేకుంటే బండి తాళాలు మంచి చెడ్డ గుంజుకోవడము, నెత్తి మీద మూటలు పెట్టుకున్న వాళ్ళ మూటలు తీసుకోవడము, అన్ని విధాలా చేస్తున్నారు.
పట్ట కట్టుకొని వచ్చేంత వరకు వ్యాపారం తిరగనిచ్చినాడు, వెనక్కి పంపించినాడు. వెనక్కి తిరిగేసుకొని పట్ట కట్టుకొని ఇంటికి వచ్చినాడు.
వ్యాపారం తిరగకోకుండా ఏ ఉండ ఊరల్లో ఉన్న ఏ ఊరల్లో ఉన్న ఊరల్లో వ్యాపారం తిరగకోకుండా ఎట్టా అని యాభై యాభై ఇప్పించుకుంటున్నారు. యాభై యాభై ఇస్తుంటుంది, లేదు నూట యాభై ఇచ్చేటట్టుంటే తిరుగు, లేకుంటే లేదని వెనక్కి పంపించినారు. ఆదివారం రోజు వ్యాపారం చేసుకొని బతుకుతాం. నా తమ్ముని తోలుకొని ఆటో తీసుకొని పోతాం నేను.
ఇప్పుడు బండ్ల పైన వ్యాపారం చేసుకుంటూ బతికే మన రాము మాట్లాడతాడు.
మేము వచ్చేసి చిన్న చిన్న వ్యాపారం, గ్యాస్
కొంచెం గట్టి చెప్పు.
చిన్న చిన్న వ్యాపారస్తులం, బండ్ల మీద గ్యాస్ రిపేరు, ఒక కుర్చీల వ్యాపారం, ఒక ప్లాస్టిక్ వ్యాపారం, మన రెడీమేడ్ సరుకులు ఇవన్నీ తీసుకుపోయి మేము ఉండ ఊర్లో ఉండ ఊర్లో మనం తిరగకుండా ఉంటే వేరే వాళ్ళు తిరుగు తిరగచ్చు. ఉండ ఊరిలోని ఒక రకంగా చూడాలా, ఏడూరు వాళ్ళని చూడాలా, అందరు తిరగాల. దాన్ని బట్టి మామే ఆడిపిల్లల పైన దుసుగా పలక అది గుంజుకోవడము, అవి బట్టలు గుంజుకొని డబ్బులు ఇస్తే మీకు బట్టలు ఇస్తాం, లేకుంటే లేదు. మీరు ఫస్ట్ డబ్బులు కట్టాలి. తొమ్మిది పది గంటలకల్లా డబ్బులు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఈ వ్యాపారం స్టార్ట్ కాకముందుకే డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి వస్తాయి అని మేము ఒకటే ఖండిస్తున్నాం. మాకు సుంకం రద్దు కావాలి, మాకు సుంకం రద్దు కావాలి. దయచేసి దీన్ని స్పందించి ఉండ ఊరి వ్యాపారస్తులకు లేదు, ఉండ ఊరి
ఉన్న ఊరి వ్యాపారస్తులకి సుంకాలు లేవు, అది
మనం ఇంటి పన్ను కడుతున్నాము, కుళాయి పన్నులు కడుతున్నాము, ఇంటి పన్నులు కడుతున్నాము, కుళాయి పన్నులు కడుతున్నాము.
వ్యాపారస్తులకు సుంకం లేదు. మీరు దయచేసి చేయాల.
ఆ ఉండ ఊరల్లమే కదా కరెంటు బిల్లు కడుతున్నాం, ఇవాళ కడుతున్నాం కదా ఉండ ఊరల్లో. మనం ఉండ ఊరల్లో మేము తిరగకూడదా?
నెలలో మూడు సార్లు తిరుగుతామంటే.
తిరిగే హక్కు ఉంది కదా మాకు.
అదేవిధంగా అదేవిధంగా మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేసుకుంటూ శేఖర్ గారిని
మళ్ళా
ఆదివారం రోజు రెండు వందలు ఇస్తే అంగడి ఇస్తాం, లేకుంటే లేదంటాడు. కాలుతుందన్నీ యాభై రోజులు నువ్వు అంటాడు సార్ మమ్మల్ని. మేము రెండు వందలు అంటే ఒక ఆదివారంకి వచ్చేసి ఆడ నీడలే ఏమిలే, ఎండకి రెండు వందలు అంటే నీళ్ళ వాటర్లే ఏంలే. నువ్వు ఈ ఊరోనివి అయితే ఈ ఊరోనివే, నేను నేను కొన్నా దీన్ని ఎలా మాన్నా నేను అవసరం నీకు నేను చెప్తే ఎలా లేకుండా లే అంటాడు సార్. అనాల్సిన అవసరం ఏముంది?
ఊరైనాక పది మంది వచ్చి బతుకుతారు.
ఇప్పుడు తోపుడు బండ్ల తరఫున
అంటే ఆరు గంటలకు ఇస్తుంటాము. ఇప్పుడు సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి సుంకం,
సాయంత్రమా? సాయంత్రం ఆంటీ
సాయంత్రము ఆరు గంటలకి ఇస్తుంటాము. ఇప్పుడు మూడు గంటలకి రెండు గంటలకి వచ్చి సుంకం కాదు కూడా ఖచ్చితంగా ఇచ్చేయాలా, జరగని జరగకూడని డిమాండ్ చేస్తున్నారు.
వల్ల నూరు రూపాయలు ఇస్తుంది నెలకి, సంవత్సరానికి నెలకి ఇంతకుముందుకు. ఇప్పుడు పోయిన సంవత్సరం నాలుగు వందలు ఇచ్చినాం. ఇప్పుడు ఒకటే బారి నెలకి ఎనిమిది వందలు అని జనాన్ని చేసి పెట్టుకుంటే పెట్టుకోలేకపోతే లేదు, నీ బంకులు లేపేస్తాం. యా ఊరు నువ్వు ఇక్కడ వచ్చి నువ్వు వచ్చి నువ్వు ఈయన ఈయనని మాట్లాడుతున్నావు. నువ్వు పెట్టుకుంటే పెట్టుకోలేకపోతే లేచి పంపేస్తాం, నీ బంకులు లేపేస్తాం, నిన్ను లేపేస్తాం అని జడ్జనం చేస్తూ ఉన్నారు సుంకమలు. దీన్ని అరికట్టే నాయకులు ఎవరు అందరం ఉన్నాం కానీ ఎవరు పట్టించుకున్న నాయకులు లేడు.
కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము రెండు మాటలు, ఈ పంచాయతీ బోర్డులోకి మూడు మాటలు నాలుగు మాటలు పోయినాము. ఈ ఎంఆర్ ఆఫీస్లో కూడా సుమారుగా సగం మాట వచ్చినాము రెండు సార్లు అయితే. ఇప్పుడు ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ సుంకాలు అయితే మేమైతే కట్టలేము, మాకు న్యాయం జరగాల. సుంకాలు అస్సలు రద్దు చేయాల, ఈ సుంకాలు అనేది ఉండకూడదు, న్యాయం చేయాల.
అదేవిధంగా పొట్ట కూటి కోసం ఈ వెల్దుర్తిలో వెల్దుర్తిలో పానీపూరి బండి పెట్టుకొని బతుకుతుంటే ఇతని పైన కూడా దౌర్జన్యంగా సుంకాలు వసూలు చేస్తున్నారు. దీనికి మీరు మాట్లాడండి.
मेरा हमारा इधर पानीपुरी का बंडी है तो उन्होंने सेंटर के लिए दस हज़ार रुपये सेंटर बंडी रखने के लिए दस हज़ार रुपये दुकान वाला पूछता है। उसके बाद सुगम वाला आता है तो उन्हें सौ रुपये पचास रुपये पूछता है, नहीं तो गाली बिली मारता है, इधर से बंडी निकालो और बंडी ढकल को फोड़ देता है, चल जाता है। फिर हमारे को ऐसा जोर जोर से पुकार को गाली बिली मार को सौ रुपये होना सुकम, पचास रुपये सुकम होना, और सेंटर के लिए दस हज़ार रुपये दुकान वाले को देना और इसको पाँच हज़ार देना, एडवांस पचास हज़ार दिया दुकान वाले को तो उन्होंने पचास रुपये एडवांस नहीं देता, बंडी ढकल को चल जाना इधर से, क्या एडवांस रिटर्न नहीं क्या नहीं, क्योंकि सुगम के लिए उन्होंने सौ रुपये पूछता है, पचास रुपये पूछता है। कौन सा भी बंडी रहने दो, सौ रुपये होना पचास रुपये होना, संडे को सौ रुपये होना, डेली डेली पचास रुपये लेता है उन्होंने।
అందరికీ నమస్కారం. చిన్న వ్యాపార సంఘం పొద్దున పూట పొద్దున పొద్దున తోలు బండి తోలుకొని పోతే మడ్డి ఊర్లోకి వ్యాపారం జరిగిన తర్వాత పది రూపాయలకు డైలీ ఇస్తున్నాము, డైలీ ఇస్తామంటే ఆయన ఏమంటాడు, లేదు ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేస్తున్నాము, అందరికి ఇట్లా ఇస్తున్నాము అంటే అప్పుడు మా వ్యాపార సంఘం అధ్యక్షుడు అనిల్కు ఫోన్ చేసినాను, స్వామికి ఫోన్ చేసినాను, లేదు పది రూపాయలు మా మాకు అనేది ఒక అధ్యక్షుడు ఉన్నాడు, ఆ పెద్ద మనిషి ఎంత ఏమంటే అంత ఇస్తాము, మాట్లాడుకున్న తర్వాత ఇస్తాము, ఎంత అడుగుతా మా స్వామి ఎంత చెప్తే అంత ఇస్తామని చెప్పినాం. కానీ ఆయన ఏమంటాడు, మీ స్వామి కట్టినాడా మేము కట్టినామా డబ్బులు, లక్షల లక్షలు గుమ్మర పోసినాము అన్న, నువ్వు లక్షలు గుమ్మర పోసి ఉండొచ్చు, కానీ మా అధ్యక్షుడు ఉన్నాడు కదా, ఆయన వంద ఏమన్నా ఇస్తాం, పది ఏమన్నా ఇస్తాం, ఆయన అడుగుని అడిగిస్తామని చెప్పినాం. ఆయన ఇట్లా ఆయన నోటికి వచ్చినట్టు దురు దురుసు ప్రవర్తిస్తున్నారు. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదని మీ ద్వారా కోరుకుంటున్నాను.
సోదరి సోదరులారా, మరి ఈరోజు చిన్న వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా గత సంవత్సరంలో మరి సుంకాలు అనేది తక్కువ వసూలు చేసేవారు. మరి టెండర్లు వాళ్ళు ఎంత పెంచుకున్నా, మరి టెండర్లు వాళ్ళు ఇష్టానుసారంగా పాడినా మళ్ళీ మార్కెట్లు అనేది సుంకం అనేది పెంచకూడదు. మళ్ళీ ఇక్కడ మాత్రం సుంకం పెంచి మళ్ళీ ప్రజలపైన బా భారాలు పెంచుతూ వాళ్ళ రక్తాన్ని చెలగాటమాడిస్తూ దౌర్జన్యాలు చేస్తూ మరి ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గాల నుండి పేద ప్రజలు నిత్యం పొద్దున్న లేసిన వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళపైన కూడా పెత్తనం చెలాయిస్తున్నారు. అలాంటి వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలా.
మళ్ళీ అదేవిధంగా మీరు సుంకం గతంలో మూడు లక్షల డెబ్బై వేలు సుంకం గతంలో వాడితే మళ్ళీ అప్పుడు కూడా తక్కువ ఉన్నది. మరి ఇప్పుడు ఐదు సంవ ఐదు ఐదు సంవత్సరాలు కలిసి మళ్ళీ సుంకం ఐదు లక్షలు వాడినామని చెప్పేసి మీరు మీరు టెండర్లు మీరు మీరు పెంచుకుంటూ మీరు వేలం వేస్తున్నారు కదా తప్ప ప్రజలకి ఆ టెండర్లో వేసినటువంటి భారాన్ని మళ్ళీ ప్రజలపైన ఎందుకు వేస్తున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చాలామంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ బ్రతకడానికి వచ్చినటువంటి వాళ్ళపైన కూడా దౌర్జన్యాలు చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ మేడం గారిని, తర్వాత ఈ వార్డు కిషోర్ సార్ గారిని కూడా కలసడం జరిగింది. ఏది ఏమైనా సుంకాలను మాత్రం ఖచ్చితంగా రద్దు చేయాలా. అదేవిధంగా వీళ్ళపైన ఏ వీళ్ళపైన దౌర్జన్యాలు కానీ మళ్ళీ ఏదైనా దురుసుగా మాట్లాడినా ఎవరైతే మధు, మళ్ళీ మిగతా వాళ్ళు మురళి, భాష ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ఎవరైతే సుంకం వసూలు చేస్తున్నారో అలాంటి వాళ్ళు సుంకన్న అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అలాంటి సుంకం ఎవరైతే వసూలు చేస్తున్నారో మార్కెట్లపై మార్కెట్లో వాళ్ళ అన్నిటిపైన కూడా దురుసుగా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలా, లేకపోతే మేము పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తాం. సుంకాన్ని రద్దు చేయాలా. కలెక్టర్ గారు మొన్ననే చెప్పడం జరిగింది, సుంకాలను అయితే రద్దు చేస్తాము, టెండర్లు వాడితే వాళ్ళ టెండర్లను కూడా రద్దు చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి మళ్ళీ సుంకం రద్దు చేసేంత వరకు కనీసం మన గ్రామంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళకు కూడా సుంకం రద్దు చేయాల. కానీ ఇక్కడ దౌర్జన్యంగా సుంకం వసూలు చేస్తూనే ఉన్నారు. ఏ వేరే ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాళ్లకు సుంకం కూడా తగ్గించి తీసుకోవాలి, మన ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్లకు సుంకం రద్దు చేయాలని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. మీరు ఎప్పుడు పిలిచినా మరి కమ్యూనిస్టు పార్టీ తరఫున, సిపిఐ పార్టీ తరఫున కూడా మీ అందరి కార్మికులకు, కష్టజీవులకు అందరూ కూడా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ నెక్స్ట్ ఇది శాంతియుతంగా మాత్రమే ధర్నా ర్యాలీ చేసి ధర్నా చేయడం జరిగింది. నెక్స్ట్ కానీ ఈ సమస్య పరిష్కరించకపోతే చాలా పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. అదే ఇంకొక చిన్న విన్నపము, గ్రా మళ్ళీ టెండర్లు మీరు టెండర్లు టెండర్లు ఎక్కువ వేలం వేస్తున్నారు కదా, ఈ టెండర్లు వేసేటువంటి డబ్బులు మళ్ళీ గ్రామ పంచాయతీ ఏం చేస్తున్నారని ఈ మీడియా మార్గం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఐదు లక్షలు ఈ మార్కెట్కి మాత్రమే ఐదు లక్షలు వాడుతున్నారు, మిగతా షాపులు ఉన్నాయి, ఆ షాపులకి మిగతా వచ్చే చిన్న డబ్బులన్నింటిని కూడా టెండర్లు వేలములు వేసేటువంటి డబ్బులను కూడా మీరు ఏం చేస్తున్నారని మేము అడుగుతూనే ఉన్నాం. ఏదైనా అభివృద్ధి చెందిందా గ్రామ పంచాయతీ? ఎక్కడ కూడా అభివృద్ధి చెందలే. మార్కెట్లో మళ్ళీ బాత్రూమ్ సౌకర్యాలు లేవు, అదే త్రాగునీరు లేరు, అదేవిధంగా మళ్ళీ అక్కడ కూర్చోవడానికి గుడారాలు లేవు, లైటింగ్ లేవు. ఇలాంటివన్నిటి లేకపోయినా కూడా సుంకాలు ఎక్కడ వసూలు ఎక్కువ ఎందుకు వసూలు చేస్తారని మేము అడుగుతూనే ఉన్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో మళ్ళీ నీళ్ల కుళాయిలు అనేక సమస్యల పైన ఉన్నాయి, త్రాగునీరు సమస్యలు ఉన్నాయి. ఇలాంటి సమస్యల పైన కూడా పట్టించుకోకుండా మరి మీరు ఉండి ఇలాంటి వాళ్ళపైన రక్తాన్ని చిందించి వాళ్ళ సుంకాలను వసూలు చేయడం ఇది కరెక్ట్ కాదు. తక్షణమే ఈ సుంకాన్ని రద్దు చేయాలా. రద్దు చేసేంత వరకు కూడా మేము పోరాడతాం. ఎవరైతే సుంకము కట్టిస్తున్నారో దాడి చేస్తే వాళ్ళపైన కూడా మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా.
ఎందుకంటే మాం శాంతి, అహింస, శాంతి పోరాడతామే తప్ప దాడి చేసి దురుసుగా ప్రవర్తించేటువంటి వాళ్ళం కాదు. తక్షణమే సుంకం రద్దు చేయాలా. ఎవరైతే మీరు దురుసుగా మాట్లాడారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తాను.